అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రపంచ వృద్ధుల దినోత్సవం జరుపుకుంటాం. సీనియర్ సిటిజన్స్ డే అనేది జరుగుతుంది. చాలా ఆనందదాయకం. కానీ మనకు తెలియని ఒక నిజం ఏంటి అంటే, వృద్ధులను అవుట్డేటెడ్గా మనం మాట్లాడతాం, అది తప్పు. వృద్ధులు అపారమైన అనుభవం ఉన్నవారు. వాళ్ళ అనుభవ సారాన్ని మనం తీసుకోవాలి. వృద్ధాప్యం అనేది మనిషికి శాపంగా నేటితరం చేస్తుంది, కానీ వృద్ధాప్యం అనేది ఎప్పటికీ వరమే. ఎన్ని జీవితంలో అనేక మజిలీలు దాటుకుని వృద్ధాప్యం అనిపిస్తుంది. ఆ టైంలో ఉన్న వాళ్ళ అనుభవము, వాళ్ళ జ్ఞానము చాలా అద్భుతం. మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్న ఈ యుగంలో మనం మెదడును వాడటం మానేసాం, కానీ ఇప్పటికీ వృద్ధులు వాళ్ళ అనుభవాల నుంచి అపారమైన జ్ఞానం సంపాదిస్తారు. సో నేను ఈ అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం సందర్భంగా నేను మీకు చెప్తున్న అపీల్ ఏంటంటే, మీ ఇంట్లో ఉన్న వృద్ధులతో మాట్లాడండి. మీరు వృద్ధులకి ఏమీ అవసరం లేదు, వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. It's more than enough. చాలామంది అంటూ ఉంటారు, ఇంకెంతకాలం బతుకుతావు అంటూ ఉంటారు. అది తప్పు. వృద్ధులు ఎంతకాలం బతికితే అంత జ్ఞానాన్ని మీకు ఇస్తూ ఉంటారు, అంత తరాల అనుభవాన్ని ఇస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఇంట్లో ఒక 70 years age ఉన్న వ్యక్తి ఉంటే ఆయన దగ్గర దగ్గర 60 సంవత్సరాల జ్ఞానాన్ని, అనుభవాన్ని మనకి ఇస్తారు. సో ఏదైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, సృష్టిలో ఏది ఎనర్జీ అనేది సృష్టించబడదు, నశింప చేయబడదు, ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంటుంది. అంటే ఏమి ట్రాన్స్ఫార్మ్ అవుతుంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే, నిన్నటి గురించి తెలుసుకోవాలంటే నువ్వు ఖచ్చితంగా నీ ఇంట్లో వృద్ధులు ఉండాలి. ఆ వృద్ధులు ఉన్న ఇల్లు ఆనందం వేరు, ఆ కళ వేరు. సో ప్రియమైన మిత్రులారా, వృద్ధులు ప్రేమించండి, బ్రతికించుకోండి. ఎంతకాలం బతుకుతాడని చాలామంది వదిలేస్తూ ఉంటారు. లేదు, వాళ్ళని బ్రతికించుకోండి, బాగా చూసుకోండి. సో అంతర్జాతీయ కట్ చేయండి. అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం సందర్భంగా మరోసారి కాబోయే వృద్ధులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తుంది. Thank you very much.